నెల్లూరు జిల్లాలోని దార్కనిపాడులో జరిగిన సంఘటనకు హత్యకు గురైన తిరుమల శెట్టి లక్ష్మీనాయుడు కుటుంబానికి కూటమి ప్రభుత్వం అండగా నిలిచింది. ప్రకటించిన విధంగా మంత్రి నారాయణ బాధిత కుటుంబ సభ్యులకు పరిహారం చెక్కులను అందించారు. లక్ష్మీనాయుడును హరిశ్చంద్ర ప్రసాద్ కారుతో గుద్ది చంపడం దారుణమని, ఈ ఘటనలో లక్ష్మీనాయుడు ఇద్దరు సోదరులు కూడా గాయపడ్డారని తెలిపారు. ఈ ఘటనపై సీఎం చంద్రబాబుతో పాటు హోంమంత్రి, బీజేపీ, జనసేన నేతలతో ఒక కమిటీ వేశారని, కమిటీతో చర్చించిన తర్వాత సీఎం పరిహారం ప్రకటించారని మంత్రి నారాయణ తెలిపారు. ఒక్కొక్కరికి రెండు ఎకరాల చొప్పున భూమి, ఐదు లక్షల చొప్పున ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తామని, లక్ష్మీనాయుడు పిల్లలను చదివించే బాధ్యతను ప్రభుత్వం తీసుకుంటుందని తెలిపారు. వారికి అండగా ఉంటామని హామీ ఇచ్చారు.
అందరికీ తెలిసిందే, కందుకూరులో గుడ్లూరు మండలంలో దారకంపాడు విలేజ్లో జరిగిన ఘటన. హరిశ్చంద్ర ప్రసాద్ అనే వ్యక్తి లక్ష్మీనాయుడు అనే వ్యక్తిని యాక్చువల్గా చంపటం అది చాలా దారుణంగా జరిగింది. అంతేకాకుండా వాళ్ళిద్దరు బ్రదర్స్ కూడా యాక్చువల్గా వాళ్ళిద్దరు బ్రదర్ని కూడా చంపాలని ప్రయత్నిస్తే వాళ్ళు తప్పించుకున్నారు. అయినా వాళ్ళిద్దరు కూడా యాక్చువల్గా ఒకరికైతే వెన్నుపూస బాగా డ్యామేజ్ అయింది, దానికి సర్జరీ చేశారు. అయితే ఇటువంటి వాళ్ళిద్దరు ఫ్రెండ్సే అయినప్పటికీ చిన్న లావాదేవీలతో వచ్చిన ఘర్షణ ఇలా జరిగింది. నిజంగా ఇటువంటి ఇది కరెక్ట్ కాదు, ఇది హత్య హత్య యాక్చువల్గా ఇది చేయటం. దీని మీద ముఖ్యమంత్రి గారు స్పందించి వెంటనే దీని మీద యాక్షన్ తీసుకోమని పోలీస్ డిపార్ట్మెంట్కి ఇవ్వటం, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు దాని మీద యాక్షన్ తీసుకొని అతను అరెస్ట్ చేయడం జరిగింది. దీని మీద ఎవరైతే చనిపోయారో వారు చనిపోయిన లక్ష్మీనాయుడు యొక్క వైఫ్ సుజాత, ఆమెకి ఇద్దరు పిల్లలు, నాలుగు సంవత్సరాల పాప, రెండు సంవత్సరాల పాప. ముఖ్యమంత్రి గారు స్పందించి కమిటీ వేశారు. అటు హోమ్ మినిస్టర్ గారితోనూ నాతోనూ మరియు శ్రీనివాస్ అని జనసేన నుంచి అదేవిధంగా బీజేపీ నుంచి చేసి పోయి డిస్కస్ చేయడం జరిగింది. దాని మీద నిన్న మళ్ళా కమిటీని పిలిచి ముఖ్యమంత్రి గారు డిస్కస్ చేసి సుజాతకి వాళ్ళ పిల్లలకి ఎటువంటి ఇబ్బంది జరగకూడదని నిన్న యాక్చువల్గా సుజాతకి ఒక ఐదు లక్షల రూపాయలు, తర్వాత వాళ్ళ పిల్లల ఎదురుకి ఒక్కొక్కరికి ఐదు ఐదు లక్షల డిపాజిట్ చేయమన్నారు. అదేవిధంగా ఎవరైతే బెడ్ మీద యాక్చువల్గా ఈరోజు సర్జరీ చేయించుకొని అంటే వెన్నుపూస దెబ్బతిందో వారికి యాక్చువల్గా ఐదు లక్షలు.